ఈరోజు అటారీ వాగా బార్డర్కి వచ్చాము. అటారీ మంది, వాగా పాకిస్తాన్ వాళ్ళదనమాట. ఎప్పుడు ఈ డ్రిల్ టీవీలో చూడడం తప్పితే బయట చూడలేదు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. వచ్చిన వెంటనే మన జెండాని ఇలా వేయించుకున్నాము. వీళ్ళందరూ మాలా డ్రిల్ చూడడానికి వెళ్తున్న వాళ్ళే. ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. ఎవరైనా చూడొచ్చు, ఎలాంటి టికెట్ తీసుకోరు ఇక్కడ. నో మ్యాన్స్ ల్యాండ్లో డ్రిల్ అవుతుంది అనుకుంటుంది నా కూతురు.
నో మ్యాన్స్ ల్యాండ్లో అంటే ఆ మా- ఇప్పుడు ఈ రెండు మోడ రెండు బార్డర్స్ మధ్యలో ఒక ల్యాండ్ ఉంటుంది.
అంటే
ఆ ల్యాండ్ పాకిస్తాన్కి చెందదు, మనకి చెందదు. ఆ ల్యాండ్లోనే డ్రిల్ అవుతుంది.
అసలు నో మ్యాన్స్ ల్యాండ్ అంటే ఏంటో తెలుసా?
మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ ఉన్నది అలాగే చాలా దగ్గరలో ఉంటుంది. వాళ్ళ బార్డర్కి మన బార్డర్కి మధ్యలో కొన్ని దగ్గర టూ హండ్రెడ్ మీటర్స్, కొన్ని దగ్గర ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, కొన్ని దగ్గర అసలు ఉండదు. సో ఎక్కడైతే ఉంటుందో దాన్ని నో మ్యాన్స్ ల్యాండ్ అంటారు.
బార్డర్లో
నో మ్యాన్స్ ల్యాండ్ అంటే అక్కడ ఎవరు సంచారం చేయకూడదు, వెళ్ళకూడదు.
అచ్చా, వెళ్ళకూడదు అనమాట. వాళ్ళు రాకూడదు, మనము వెళ్ళకూడదు.
ఇప్పుడు సపోజ్ మనం వెళ్ళాం అనుకో, they can fire on us. వాళ్ళు వచ్చారనుకో, మనం we can fire on them. That is why it is called no man's land.
అచ్చా
అందుకని అక్కడ ఎవరు తిరగకూడదు. యాక్చువల్గా మన ఐబీ ఐబీ కానీ ఎల్సీ కానీ అంటారు, ఇంటర్నేషనల్ బార్డర్. బార్డర్ ఇక్కడ ఉంటే మన హద్దు దానికి కొద్దిగా, అంటే ఒక యాభై మీటర్లు వంద మీటర్లు ఇక్కడే మనం హద్దు పెట్టుకుంటాం. కానీ యాక్చువల్గా బార్డర్ ఇది. సో ఇక్కడ ఈ బార్డర్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఒక యాభై మీటర్లు వంద మీటర్లు వెనక ఫెన్స్ ఉంటుంది.
అచ్చా.
సో యాక్చువల్గా ఈ ఫెన్స్ దాటే ఎవరు వెళ్ళరు. ఇవి బార్డర్స్ ఏముంటాయి, ఐబీ అక్కడ మనకి రాళ్ళు పాతి పెట్టి ఉంటాయి, పెద్ద పెద్ద స్తంభాలు, సిమెంట్ పిల్లర్స్. ప్రతి పిల్లర్ పైన నెంబర్ ఉంటుంది. సో యాక్చువల్గా చూసుకుంటే ఆ పిల్లర్ నుంచి ఇంకా యాభై మీటర్లు కానీ వంద మీటర్లు కానీ ముందు ఉంటుంది ఇంటర్నేషనల్ బార్డర్.
కానీ అది దాటినా తప్పే.
అసలు ఈ ఫెన్సే దాట.
అసలు ఎండ ఎలాగుందంటే చాలా ఎక్కువ ఉంది. అసలు జనం అసలు ఖాళీ లేదు ఇక్కడ, ఊపిరి తిరగట్లేదు. పాపం మన Bsf వాళ్ళు అయితే అసలు వాళ్ళకైతే ఊపిరి తీసుకోవడానికి కూడా ఖాళీ లేదు. ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి.
ఫుల్ హ్యాండ్స్.
క్యాష్ నహీ లాయా, ఠీక్. ఇక్కడైతే ప్రతి దగ్గర డబ్బులే అడుగుతారు, ఫోన్పే అవ్వదు. ఈ అన్న అయితే ముప్పై రూపాయలు అడిగాడు, ముప్పై రూపాయలు అడిగాడు ఇక్కడ కదా లోపల దగ్గర. కానీ మా దగ్గర ఇరవై రూపాయలే ఉంది, మేము డబ్బులు తీసుకురాలేదు, ఇచ్చేసాడు ఆయనని. ఇది మొత్తం Bsf ఆధ్వర్యంలోనే ఉంది. ఇదిగోండి, ఇది ఎల్ఓసి. లోపలికి వచ్చేసరికి ఇక్కడ పెద్ద పండగలా ఉంది. ఇదంతా మన ఇండియన్స్ది. చాలా జనం ఉన్నారు, అసలు ఖాళీ లేదు. ఆ గేట్ అవతల ఉన్నదంతా పాకిస్తాన్ అనమాట. అక్కడ ఎవ్వరూ లేరు.
ఆ బిల్డింగ్ల పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది.
మన సైడ్ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు డాన్స్లు వేసుకుని మరీని. ఫైనల్గా మేము ఎదురు చూస్తున్న డ్రిల్ అయితే స్టార్ట్ అయ్యింది.
అసలు ఏమీ చేయట్లేదు.
ఇది నిజంగా ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో. నిజంగా చెప్పాలంటే ఇది చూసి చప్పట్లు కొట్టినంత ఈజీ కాదు, చాలా కష్టం ఇంత ఎండలో వీళ్ళు ఇలా చేయడం. చాలా గ్రేట్ వీళ్ళందరూ. ఆఖరికి ఈ డ్రిల్ అయితే ముగిసింది. చాలా ఆనందంగా అనిపించింది ఇది చూసినాక. నాతో పాటు మీరు కూడా చూసినందుకు చాలా thanks. అలాగే ఒక లైకో సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఓకే, ఉంటానైతే, బాయ్ మరి. జై జవాన్, జై హింద్.